అందరికీ నమస్కారం. నేను వైష్ణవి. ఈరోజు ప్రత్యేక కథనం బాల్యాన్ని చిదిమేస్తున్న రాకాసి బొమ్మలు. భారతీయ సంస్కృతిలో బొమ్మల ప్రాముఖ్యత ఏంటో, మన జీవితంలో వాటి ఆవశ్యకత ఏంటో చూద్దాం. ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం అనేది ఒక అందమైన ఆనందకరమైన సమయం. ఆ బాల్యాన్ని చిరకాలం గుర్తుండిపోయేలా చేసే తీపి జ్ఞాపకాలలో బొమ్మలదే మొదటి స్థానం. బిడ్డ ఏడిస్తే ఊరడించడానికి అమ్మ ఇచ్చే మొదటి బహుమతి బొమ్మ. కాసేపు అమ్మ కావాలని ఏడవకుండా పిల్లలు బొమ్మలతో ఆడుకుంటుంటే అమ్మ చకచకా పనులు చేసేసుకుంటుంది. పిల్లలకి బొమ్మలపైన ఉండే మక్కువ ఓ 14 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా ఏమాత్రం తగ్గదు. చిన్నపిల్లలు బొమ్మలతో ఆడుకోవడమే కాకుండా ఎంతో జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని కూడా సంపాదిస్తారు. రంగుల్ని గుర్తుపట్టడం, కళ్ళు, ముక్కు, చెవి, కాళ్ళు, చేతులు ఇలా శరీర భాగాలేవో తెలుసుకోవటం, పండ్లు, జంతువులు, పక్షుల్లాంటి బొమ్మల ద్వారా జీవ ప్రపంచం గురించి తెలుసుకుంటారు. ఇంటి వస్తువులు, వంట సామాన్లు, వాయిద్యాలు, వాహనాల బొమ్మల ద్వారా వస్తు ప్రపంచం గురించి కూడా తెలుసుకుంటారు. బొమ్మలతోనే వాళ్ళు ఒక చిన్న ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుంటారు. ముఖ్యంగా ఆడపిల్లలు వంట సామాన్ బొమ్మలతో ఆడుకుంటూ తమలో సహజంగా ఉన్న ఆ మాతృత్వ మాధుర్యాన్ని, 10 మందికి అన్నం పెట్టే అన్నపూర్ణ తత్వాన్ని వ్యక్తపరుస్తారు. ఇంకొంతమంది పిల్లలు తుపాకీలు, ఖడ్గాలు, ధనుస్సు బొమ్మలతో ఆడుతూ వాళ్ళలోని ధీరత్వాన్ని, శూరత్వాన్ని ప్రకటిస్తారు. ఇప్పుడు కాదు కానీ 2 దశాబ్దాల వెనక్కి వెళ్తే అందరి ఇళ్లలో మట్టి బొమ్మలు, కొయ్య బొమ్మలే కదా ఉండేవి. వాటి ద్వారా మన కట్టుబొట్టు, పండగలు, పూజలు, సంగీతం, నృత్యం వంటి కళలు, మన దేవీ దేవతల రూపాలు, వారి ఆయుధాలు, వాహనాలు, శక్తుల గురించి ఆటల్లోనే తెలుసుకునేవారు. ఈ విధంగా బొమ్మల ద్వారానే ఎంతవరకు పిల్లల మనస్తత్వ, వ్యక్తిత్వ నిర్మాణం జరుగుతుంది. అంతేకాకుండా బుద్ధి కుశలత, నైతికత, ఆధ్యాత్మిక చైతన్యం కూడా పెంపొందుతాయి. కానీ రోజులు మారాయి, సాంకేతిక పరిజ్ఞానం పెరిగింది, ప్లాస్టిక్ ఉత్పత్తులు గుట్టలు గుట్టలుగా పెరిగిపోతున్నాయి. మన ఇండ్లన్నీ వాటితోనే నిండిపోయాయి. ఉదయం లేచి పళ్ళు తోముకునే టూత్ బ్రష్ నుండి రాసుకునే పెన్నులు, పెన్సిళ్ళు, వాడే క్యారీ బ్యాగ్ల వరకు అన్నీ ప్లాస్టిక్ మయమే. ఇక పిల్లలు ఆడుకునే బొమ్మల గురించి ప్రత్యేకంగా చెప్పాలా? ఏ దుకాణానికి, జాతరలకు, పెద్ద పెద్ద దేవస్థానాలకు వెళ్ళినా అక్కడ అమ్మే ఆట బొమ్మలన్నీ ప్లాస్టిక్ మయమే. ఈ బొమ్మలకు ఉండే కృత్రిమ రంగులు, ప్లాస్టిక్, ఇంకా ఇతర రసాయనాలు పిల్లల ఆరోగ్యానికి ఎంతో హానికరం. ఇవి నోట్లో పెట్టుకుని ఆడుకోవటం వల్ల సున్నితమైన పిల్లల జీర్ణకోశంలోకి రసాయనాలు, సూక్ష్మాణువులు వెళ్ళి జీర్ణ వ్యవస్థని, వ్యాధి నిరోధక శక్తిని, ఇమ్యూనిటీని దెబ్బతీస్తున్నాయి. తద్వారా పిల్లల మెదడులకు కూడా ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. ఇవన్నీ మనకి కొత్తగా తెలియని విషయాలు కాదుగా. అయినా వాటిని ఎందుకు కొంటున్నాం? కారణం చౌక ధర. తక్కువ ధరకే ఎక్కువ బొమ్మలు, అది కూడా రంగురంగులతో పిల్లలకి ఆకర్షణీయంగా ఉంటాయి.
తుపాకీలు, కదిలే రైలు బొమ్మలు, గాల్లో ఎగిరే హెలికాప్టర్లు, వింత వింత శబ్దాలు, పాటలు పాడే బొమ్మలు ఇలా వినూత్నంగా, వినోదభరితంగా, ముఖ్యంగా ఈ తరానికి తగ్గట్లుగా ఉంటాయని. అంతేకాదు, పక్కింటి పుల్లకూర రుచి ఎక్కువ అన్నట్లు మనకు Spider Man, Batman, Barbie doll, teddy bear లాంటి విదేశీ బొమ్మలపైన మక్కువ ఎక్కువే. మరి మన దేశంలో తయారయ్యే బొమ్మలకు ఏం తక్కువ? మట్టితో, కొయ్యతో, వెదురుతో, పత్తితో, రబ్బరుతో, కొబ్బరి బూరుతో, జనపనారతో ఏ హాని చేయని ప్రకృతి సిద్ధమైన బొమ్మలు ఎన్నో రకాలు. వాటికి అద్దే రంగులు కూడా సహజంగా చెట్ల నుండి, కాయల నుండి వచ్చినవే. సాంప్రదాయ బొమ్మలకు ప్రసిద్ధిగాంచిన కొండపల్లి, నిర్మల్, ఏటికొప్పాక, చెన్నపట్నం, తంజావూరు, ఒడిస్సా, కలకత్తా మొదలగు ప్రదేశాల్లో ఈ బొమ్మల తయారీనే వృత్తిగా చేసుకుని ఎన్నో కుటుంబాలు నేటికీ జీవనం కొనసాగిస్తున్నారు. ఇంత వైవిధ్యం, ప్రత్యేకత ఉన్న మనం ఎందుకు వీటిని కొనడం లేదు? కారణం డామినేషన్. ఈ బొమ్మల ఉత్పత్తి, అమ్మకం వేలల్లో ఉంటే చైనా చౌక బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మల ఉత్పత్తి, అమ్మకం లక్షల్లో, కోట్లల్లో ఉంది. వీటి వల్ల కలిగే నష్టం కూడా అంతే స్థాయిలో ఉంది. ఇవి ప్రకృతికి ఏ విధంగా నష్టం కలిగిస్తున్నాయో తెలుసా? ఇప్పటి యువత ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆట బొమ్మలు ఒక్కటైనా మిగిలాయా? రంగులు బారాయి, విరిగిపోయాయని పడేసి ఉంటాం. అవన్నీ ఎక్కడికి పోయాయి మరి? పుట్టలు పుట్టలుగా అవి ఈ భూమి మీదే, సముద్రంలోనే ఉన్నాయి. అవి కరిగిపోవటానికి మిలియన్ల ఏళ్లు పడుతుంది. అంతదాకా అవి పర్యావరణాన్ని కలుషితం చేస్తూనే ఉంటాయి. మనకవి జ్ఞాపకాలుగా మిగలలేదు, మనకి భూమాతకి ఆరోగ్యానికి అవి మంచి చేయట్లేదు. మరేం చేయాలి? ప్రతి సమస్యకు సనాతన ధర్మం ఖచ్చితంగా ఒక పరిష్కారం తెలుపుతుంది. There is an ancient solution for every kind of modern generation problem. ఏంటది? ఇలా మనం సామాజిక పర్యావరణ బాధ్యతలు మర్చిపోతామని పూర్వీకులు మనకు బొమ్మల కొలువు మొదలైన పండుగల రూపంలో కొన్ని సాంప్రదాయాలు, పద్ధతులు, ఆచారాలు అందించారు. కనీసం ఈ పండుగలకైనా వాళ్ళు కష్టపడి తయారు చేసిన మన సంస్కృతికి అద్దం పట్టే బొమ్మలు, ప్రమిదలు, దేవతా విగ్రహాలు కొనుక్కుంటామని, తద్వారా ఈ సమాజంలో అన్ని వృత్తుల వారికి ఆర్థిక సమతుల్యత ఏర్పడుతుందని, ప్రకృతికి కూడా హితం కలుగుతుందని. కానీ మనం ఇక్కడ కూడా మన తెలివితేటలు ఉపయోగించి స్వచ్ఛమైన మట్టి బొమ్మల కంటే పిఓపితో, సిమెంట్తో తయారు చేసే బొమ్మలు భలే చౌక బేరమని వాటిని కొని వాటికే పూజలు చేస్తున్నాం. మళ్ళీ మనమే సేవ్ ఎన్వైర్న్మెంట్, సేవ్ నేచర్ అని జూన్ 5వ తారీఖు వచ్చేసరికి స్లోగన్లు, మెసేజ్లు ఇస్తున్నాం. ఈ సంప్రదాయాలే లేకపోతే ఇండ్లలో నిత్య పూజ కూడా ప్లాస్టిక్ దేవతా విగ్రహాలకే చేసేవాళ్ళమేమో.
ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. చివరగా ఈ మధ్య వెలువడిన ఒక మంచి వార్త మీకు చెప్తాను. జనవరి 4, 2024 PIB press information bureau ఇచ్చిన సమాచారం ప్రకారం Indian Institute of Management IIM Lucknow వారు నిర్వహించిన success story of made in India toys అనే కేస్ స్టడీ ద్వారా 2014-15 ఆర్థిక సంవత్సరంతో పోల్చితే 2022-23 ఆర్థిక సంవత్సరంలో భారతీయ బొమ్మల పరిశ్రమ గణనీయమైన వృద్ధిని సాధించిందన్న విషయం తెలుస్తోంది. విదేశాల నుండి బొమ్మల దిగుమతులు 52% క్షీణించగా భారత్ నుండి బొమ్మల ఎగుమతులు ఎక్స్పోర్టేషన్ 239% వరకు పెరిగాయి. ఇంత ఆర్థిక అభివృద్ధి భారత్ సాధించినా కూడా ఈ వార్త ఏ వార్తాపత్రికల్లోనూ హెడ్లైన్గా, పెద్ద పెద్ద న్యూస్ ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్గా ఇంతవరకు మీరు చూసి ఉండరు. ఇలాంటి దేశం గర్వించదగ్గ మంచి వార్తలను, కథనాలను తెలుసుకోవాలంటే Bharatavarshaను ఫాలో అవ్వండి. నమస్తే, జై హింద్.